తమ న్యాయపరమైన డిమాండ్లు తీర్చాలని పోరాటం చేస్తున్న జిందాల్ నిర్వాసితునిపై దాడిని విజయనగరం స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఇందుకూరి రఘురాజు తీవ్రంగా ఖండించారు. ముసిడిపల్లి గ్రామానికి చెందిన ముత్యాల సన్యాసిరావు అనేటువంటి రైతుపై కొంతమంది దుండగులు దాడి చేయడంతో బాధితుడు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారన్నారు. ఈ విషయం తెలుసుకున్న ఎమ్మెల్సీ ఇందుకూరి రఘురాజు ఆసుపత్రికి చేరుకుని సన్యాసిరావును పరామర్శించారు. అనంతరం మాట్లాడిన ఎమ్మెల్సీ బాధితులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. సన్యాసిరావుపై దాడికి పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని రఘురాజు కోరారు.
మా కంపెనీ వస్తే బాగుంటుంది కదా అని. మరి నాకు కూడా ఆ రోజు థ్రెట్ ఉండేది. నాకు ఒక ఏడుగురు ఇంటి దగ్గర కానిస్టేబుల్ సెక్యూరిటీ ఉండేవారు, ఇద్దరు గన్మెన్లు ఉండేవారు. నాకు ఆ ఇబ్బందులు పడలేక నేను వైజాగ్ ఎస్పీ గారు డైరెక్షన్ మీదకి నేను ఒక 2 సంవత్సరాలు వైజాగ్ నుంచి రోజు తిరుగుతూ ఉండేవాడిని. మరి ఈరోజు చూస్తే నా ఇల్లు ఒక ఒంటరి ప్లేస్లో ఉంటుంది, ఎవరు ఉండరు, పిలిచినా ఎవరు పలకడానికి కూడా ఎవరు ఉండరు. మరి అతను చెప్పిన మాటలు అయితే నిన్ను కానీ ఈ ఉద్యమంలో ఎవరైతే యాక్టివ్గా ఉన్నారో వాళ్ళని కానీ, లేకపోతే ఎమ్మెల్సీ గారిని కానీ, ఆ కుటుంబాన్ని కానీ, మీ కుటుంబాన్ని కానీ ఎవరిని కూడా ఈ జిందాలకు వ్యతిరేకంగా కానీ మీరు కార్యక్రమాలు చేస్తే మిమ్మల్ని ఎవరిని ఉంచము, మిమ్మల్ని అందరినీ కూడా చంపేస్తామని చెప్పారని అతను చెప్తా ఉంటే నాకు పెద్దగా ఫీలింగ్, ఎందుకంటే ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు నా స్థాయిలోనే అటువంటివన్నీ కూడా ఫేస్ చేసుకొని వచ్చాను. బయటికి చెప్పినా చెప్పకపోయినా గతంలో ఎన్నో ఇబ్బందులు పడుతూనే వచ్చాను నేను. ఆ బెదిరింపులన్నీ కూడా నేను స్వీకరిస్తూనే వచ్చాను కంపెనీకి పాజిటివ్గానే. మరి అతను చెప్పడం, ఇప్పుడు నాతో పాటు ఉన్నోళ్ళు, అతనితో పాటు ఉన్నోళ్ళు, ఈ ఉద్యమ నాయకులందరి పరిస్థితి ఏంటి? వాళ్ళు బిక్కు బిక్కు బిక్కుమని బతికే పరిస్థితి. ఈరోజు పోలీసులు నమ్మే పరిస్థితి ఉందా అంటే వీళ్ళు ఎవరైతే ఈ ఉద్యమానికి సపోర్ట్ చేస్తున్నారో వీళ్ళందరి మీద బైండ్ ఓవర్ కేసులు పెట్టిన పోలీసులు.